నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, విశాఖ సౌత్లో విజయం ఎవరిది? అధికార ప్రతిపక్ష పార్టీల్లో ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతున్నారు? విశాఖపట్నం సిటీలో మూడు నియోజకవర్గాలుండగా వీటిలో సౌత్ నియోజకవర్గం ఒకటి. విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం TDP కి గట్టు పట్టున్న సీట్లలో ఒకటి. గత ఎన్నికల్లో వైసీపీ హవాకు ఎదురు నిలిచి TDP అభ్యర్థికి పట్టం కట్టిన ఇక్కడ ఓటర్లు ఈసారి ఏం చేయబోతున్నారనే ఉత్కంఠ నెలకొంది. రెండు వేల పంతొమ్మిదిలో TDP తరఫున రెండోసారి గెలిచిన ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ వైసీపీలో ఫిరాయించారు. ఈసారి ఆ పార్టీ అభ్యర్థిగా నిలిచారు. ఇక పొత్తుల్లో భాగంగా ఈ సీటు జనసేనకు వెళ్ళింది. కూటమి తరఫున ఆ పార్టీ అభ్యర్థిగా వంశీకృష్ణకు టికెట్ దక్కింది. వంశీకృష్ణ సైతం ఇటీవలే వైసీపీ నుంచి జనసేనలో చేరి టికెట్ దక్కించుకున్నారు. ఇద్దరు ఫిరాయింపు నేతల మధ్య పోరు రసవత్తరంగా మారింది. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా విశాఖ సౌత్ ఏర్పాటైంది. ఈ సీటు జనరల్ నియోజకవర్గం, పూర్తిగా అర్బన్ ఓటర్లు ఉంటారు. అంతకుముందు ఈ నియోజకవర్గం అత్యధిక ప్రాంతం విశాఖ టూలో భాగంగా ఉండేది. ప్రస్తుతం ఇక్కడ రెండు లక్షలకు పైగా ఓటర్లున్నారు. ఇందులో కులాల వారీగా చూసుకుంటే మత్స్యకారులే ఎక్కువ. ఆ తర్వాత తూర్పు కాపులు, గవర్లు ఎక్కువగా ఉంటారు. ఎక్కువ భాగం పేదవారు, ఎక్కువగా స్లమ్ ఉంటాయి. నెల్లూరు వంటి ప్రాంతాల నుండి వ్యాపారాల కోసం వచ్చి స్థిరపడిన రెడ్లు రాజకీయంగా ఇక్కడ ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. TDP ఆవిర్భావానికి ముందు మూడు ఎన్నికలు జరగ్గా సిపిఐ, ఇండిపెండెంట్, జనతా పార్టీ అభ్యర్థులు గెలిచారు. TDP ఆవిర్భావం తర్వాత రెండు వేల నాలుగు వరకు ఆరు సార్లు ఎన్నికలు జరిగాయి. ఇందులో నాలుగు సార్లు TDP యే గెలిచింది, రెండు సార్లు Congress పార్టీ గెలిచింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మళ్లీ TDP జెండా ఎగిరింది. గత రెండు ఎన్నికల్లో TDP నుంచి గెలిచిన గణేష్ ఈసారి వైసీపీ తరఫున బరిలో నిలవడం, అటు జనసేన అభ్యర్థి ఇక్కడి నుంచి పోటీ చేస్తుండటం పాలిటిక్స్ ఇంట్రెస్టింగ్గా మారాయి. ఇప్పటివరకు వైసీపీ గెలవని స్థానాల్లో విశాఖ సౌత్ ఒకటి. TDP, జనసేన, బీజేపీ పొత్తు ప్రభావంతో ఈసారి కూడా వైసీపీ బోని కొట్టడం కష్టమేనన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ ప్రాంతాన్ని రాజధానిగా అభివృద్ధి చేస్తామని ఐదేళ్ల పాటు ప్రచారం చేసుకున్న జగన్ సర్కార్ రాష్ట్రానికి స్థిరమైన రాజధాని లేకుండా చేసింది. ఒకవైపు అమరావతిని అభివృద్ధి చేయక, మరోవైపు విశాఖపట్నం పేరును వాడుకుని జగన్ ప్రభుత్వం కాలక్షేపం చేసిందనే విమర్శలు కూడా ఉన్నాయి. మరోవైపు వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అంధకారమైందని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ ఐదేళ్ల కాలంలో తన ఆస్తులు రెట్టింపు చేసుకున్నారే తప్ప నియోజకవర్గం కోసం అభివృద్ధి ఆయన చేసిందేమీ లేదనే ప్రచారం చాలా జోరుగా సాగుతుంది. ఈ నియోజకవర్గంలో ఇరుకైన రోడ్లు ఉండడంతో ప్రజలు ట్రాఫిక్ సమస్యలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ఇక్కడి ఎమ్మెల్యే పరిష్కరించలేకపోయారు. మొత్తంగా చూస్తే కూటమి అభ్యర్థి ఈ నియోజకవర్గంలో ముందంజలో ఉన్నట్టు సర్వేల ఫలితాలను బట్టి తెలుస్తోంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.